Hello all, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Telangana. ఈరోజు ఎస్ఆర్హెచ్ ఢిల్లీ క్యాపిటల్స్తో ఆడబోతుంది. ప్రాక్టికల్గా చెప్పాలంటే ఎస్ఆర్హెచ్ ప్లే ఆఫ్కి వెళ్ళడం అనేది చాలా కష్టమైన విషయం. అయినప్పటికీ కూడా హోమ్ గ్రౌండ్ అంటేనే ఎస్ఆర్హెచ్కి చాలా ప్లస్ అయ్యేటువంటి పాయింట్. అసలు యాక్చువల్గా నేనేమనుకున్నానంటే ఎస్ఆర్హెచ్ ఉన్న డేంజరస్ సిచ్యువేషన్లో ఫ్యాన్స్ రాకపోవచ్చు, ఈరోజు క్రౌడ్ తగ్గొచ్చు అనుకున్నాము. కానీ ఈ రోజు కూడా ఎంతో క్రౌడ్ వచ్చారు, ఎంతోమంది ఫ్యాన్స్ వచ్చారు. ఇంకా కూడా there hoping SRH ఈ మ్యాచ్లో గెలుస్తుంది, వరుసగా మూడు మ్యాచ్లు గెలుస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉన్నారు. So that is the strength. S R H గెలిచిన మూడు మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు ఇక్కడే గెలిచింది. సో కాకపోతే ఇప్పుడు ఎస్ఆర్హెచ్ తలపడబోతుంది ఢిల్లీ క్యాపిటల్స్తో. ఢిల్లీ క్యాపిటల్స్ పది మ్యాచ్ల్లో ఆరు మ్యాచ్లు గెలిస్తే ఎస్ఆర్హెచ్ పది మ్యాచ్ల్లో ఏడు మ్యాచ్లు ఓడిపోయి కేవలం మూడు మ్యాచ్లు మాత్రమే గెలిచింది. ఈ సిచ్యువేషన్లో అట్లీస్ట్ హోమ్ గ్రౌండ్లో అట్లీస్ట్ పాయింట్స్ పట్టికలో తన పొజిషన్ని కొంచెం ముందుకు బెటర్ చేసుకోవడానికైనా ఎస్ఆర్హెచ్ ఢిల్లీ క్యాపిటల్స్ మీద గెలుస్తుందా లేదా? ఫస్ట్ నుంచి కూడా ఎస్ఆర్హెచ్ మంచి స్ట్రాంగ్ పాయింట్తో స్టార్ట్ చేసి హైయెస్ట్ రన్ స్కోర్ చేసి చాలా డిసప్పాయింట్ చేసింది. అట్లీస్ట్ ఈ మ్యాచ్లో అయినా హోప్స్ ఇస్తుందా లేదో మనం వేచి చూడాల్సిందే. చూద్దాం ఎస్ఆర్హెచ్ అట్లీస్ట్ ఈ విక్టరీతో ఆ ఫ్యాన్స్ ఉన్నటువంటి ఆ మోరల్ ఇచ్చినటువంటి మోరల్ స్ట్రెంగ్త్ని నిలబెడుతుందో లేదో వేచి చూడాల్సిందే. చూద్దాం. ఒకవేళ ఢిల్లీ క్యాపిటల్స్ కనుక ఈ మ్యాచ్లో గెలిస్తే ఢిల్లీ క్యాపిటల్స్ టాప్ లిస్ట్లో ఫోర్త్ పాయింట్ ఫోర్త్ పొజిషన్ నుంచి ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. సో ఏం ఎవరు గెలిచినా, ఇటు ఎస్ఆర్హెచ్ గెలిచినా అటు ఢిల్లీ క్యాపిటల్స్ గెలిచినా ఇద్దరికీ కూడా ఇది కీలకమైన విజయంగా మారబోతుంది. చూద్దాం ఈ ఉప్పల్ స్టేడియం ఎవరికి ఈ రోజు లక్కీ ప్లేస్గా మారబోతుందో వేచి చూద్దాం. ఫస్ట్ టైం వచ్చారా మ్యాచ్కి?
లేదు, చాలా సార్లు వచ్చినాం ఇప్పటి వరకు.
ఎస్ఆర్హెచ్ ఫ్యానా?
అవును,
సో ఈ రోజు ఢిల్లీ క్యాపిటల్స్తో కంబ్యాక్ ఇవ్వబోతుంది ఎస్ఆర్హెచ్ అట్లీస్ట్.
కన్ఫామ్గా ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది ఇవాళ.
ప్లే ఆఫ్స్కి మన వాళ్ళకి ఛాన్సెస్ ఎంత?
కష్టం కొంచెం.
ఓకే, ప్లే ఆఫ్స్కి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. అయినా సరే ఎందుకు ఇంతమంది ఫ్యాన్స్ ఈ రోజు వస్తున్నారు?
ఇక మేము గెలిచినా ఓడినా మేము ఫస్ట్కి వెళ్ళి ఎస్ఆర్హెచ్ ఫ్యాన్సే కదా, డైహార్డ్ ఫ్యాన్స్. ఓడినా చూస్తాం, గెలిచినా చూస్తాం. సపోర్ట్ ఎప్పటికీ గెలిచినా ఓడిపోయినా కంపల్సరీ సపోర్ట్ అయితే ఎస్ఆర్హెచ్కే ఉంటుంది. మరి
ఈరోజు ఎన్ని రన్స్ చేస్తారనుకుంటున్నారు?
మినిమం ఒక త్రీ త్రీ హండ్రెడ్ లోడింగ్ అని అనుకున్నాం. కాకపోతే టాస్ గెలిచి ఢిల్లీకి బ్యాటింగ్ ఇచ్చారు కనుక one eighty to two hundred target ఉండొచ్చు అనుకుంటున్నాం.
ఏ ప్లేయర్స్ మీద హోప్స్ ఉన్నాయి? అంటే చాలామంది మధ్యలో బాగా ఆడలేదు.
మేము అనుకుంటున్నాం సమిష్టిగా ఆడితేనే టీం ఈజీగా గెలుస్తుందని మేము అనుకుంటున్నాం. అందరు ఆడాలనే కోరుకుంటాం. ఒకళ్ళు ఆడి ఒకళ్ళు ఆడొద్దు అని అట్లా ఏం అనుకోం, కానీ అందరు ఆడతారని అనుకుంటున్నాం. ఇలా అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్, ఇషాన్ కిషన్, నితీష్ కుమార్ రెడ్డి అందరు క్లాస్ అని అందరు ఆడతారని అనుకుంటున్నాం మేము.
ఢిల్లీ క్యాపిటల్స్లో ఎవరైనా ఫేవరెట్ ప్లే ప్లేయర్స్ ఉన్నారా?
అక్షర్ పటేల్.
అక్షర్ పటేల్ కెప్టెన్. ఓకే, మీరేమనుకుంటున్నారు?
ఢిల్లీ గెలుస్తా అని అనుకుంటున్నాను. అయితే ఆర్సీబీ ఫ్యాన్, నాకు ఎస్ఆర్హెచ్ గెలవాలని ఉంది. ఢిల్లీ ఢిల్లీకి అయితే నా ఓటు కూడా.
ఎందుకు మీకు ఢిల్లీ మీద హోప్స్ ఉన్నాయి? అంటే హోమ్ గ్రౌండ్ కదా.
లేదు, ఢిల్లీ మీద హోప్స్ లేదు, ఎస్ఆర్హెచ్ గెలవాలని ఉంది. ఎందుకంటే ఆర్సీబీ ముందుకు వెళ్తుందని, ఆర్సీబీకి పోటీ ఉండదు కదా ప్లే ఆఫ్స్కి అని.
ఓకే, అంటే మీరేమనుకుంటున్నారు?
ఎస్ఆర్హెచ్ మ్యాచ్ ఉంది ఈరోజు.
గెలుస్తుంది అనుకుంటున్నారా, గెలవాలని కోరుకుంటున్నారా?
గెలవాలని కోరుకుంటున్నాం మేము.
ఓకే, ఎన్ని రన్స్ తీస్తుంది అనుకుంటున్నారు?
One eighty to two hundred plus score చేయాలని కోరుకుంటున్నాం మేము.
ఈసారి కూడా అభిషేక్ శర్మ మీదనే ఇంకెవరైనా బాగా ఆడే ఛాన్స్?
అందరూ top order top order middle order అందరు ప్లేయర్ల మీద హోప్స్ ఉన్నాయి మాకు.
Okay, thank you so much, have fun.